ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు శిలువ శ్రమల ధ్యానకాల మండల కాలములో మన ఆధ్యాత్మిక జీవితమును, విశ్వాస ఆధ్యాత్మిక జీవితమును పెంపొందించగలిగిన, మేల్కొల్పగలిగిన ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ఈ వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. ఈ మాటను బట్టి మానవ చరిత్రలో దేవుడు కలగజేసుకునే ఒక మహత్తరకరమైనటువంటి విషయము మనము జ్ఞాపకము చేయబడుచు ఉన్నాము. ఈ సర్వ సృష్టిలో సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశం ద్వారా జ్ఞాపకము చేసుకున్నప్పుడు దేవుడు ఎందుకు ఈ మాటలు పలుకుచున్నాడు, దేవుడు ఎందుకు ఈ మాటలు పలుకుచు మానవ జీవితంలో తాను కల్పించుకుంటున్నాడు అనే విషయాలను జ్ఞాపకం చేసినప్పుడు ఇక్కడ రెండు విషయాలు మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మొదటిది సత్క్రియ చేయడము, రెండవది సత్క్రియ చేయని ఎడల మనము దేనిని అనుభవించాల్సి వస్తుంది, దేనిని వెంబడించాల్సి వస్తుంది అనే రెండు విషయాలు మన ముందు ఉంచబడి ఉన్నవి. ఈ సృష్టి యావత్తును మనం గమనించినప్పుడు ఈ సృష్టి యావత్తులో మానవ స్వభావములు పరిశీలించినప్పుడు అత్యధికంగా సమాజముకు, విలువలకు, కుటుంబాలకు, వ్యక్తిగత జీవితాలకు సవాలు చేయబడుచున్నటువంటి వ్యక్తులు ఎవరయ్యా అనేది గమనించినప్పుడు ఇదిగో సెల్ఫ్ ఎగ్జామినేషన్, స్వీయ పరిశీలన, ఆత్మ పరిశీలన చేసుకోలేనటువంటి, క్రమశిక్షణ రహితమైనటువంటి, క్రమశిక్షణ లోపించినటువంటి వ్యక్తులే ఇదిగో ఇలాంటి సత్క్రియలు చేయలేని, పాపమును వెంబడిస్తున్నటువంటి లేదా సత్క్రియలు జరిగించలేనటువంటి జీవితాన్ని బట్టి పరిణామాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులుగా చరిత్రలో మనకు జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నారు. వీరి ద్వారా కలుగుచున్నటువంటి విషయాలు ఏమిటి అని ఆలోచన చేసినప్పుడు సమాజములో హింసలు జరుగుతూ ఉంటున్నాయి, దాడులు జరుగుతూ ఉంటున్నాయి, అవమానాలు ఎదుర్కొంటున్నారు కుటుంబాలుగాను సమాజాలుగాను. ఇదిగో మానవ సంబంధాలు అనేటివి విచ్ఛిన్నము చేయబడుచు ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనగా స్వీయ క్రమశిక్షణ లేనటువంటి, పరిశీలన లేనటువంటి, బాధ్యతారహితమైనటువంటి జీవిత విధానము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఆదికాండము నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాలను మనం చూసినప్పుడు ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు మనం కనబడుతూ ఉంటున్నారు. ఈ వాక్య భాగమును గమనించినప్పుడు కయీను, ఏబేలు అనేటటువంటి ఇద్దరి అన్నదమ్ముల యొక్క విషాద గాథ మన ముందు ఉంచబడింది. ఈ సిలువ శ్రమల కాలములో ఈ యొక్క గాథను మనము వింటున్నప్పుడు లేదా పరిశీలిస్తున్నప్పుడు, మన మన వ్యక్తిగత ఆత్మ పరిశీలనలు చేసుకున్నప్పుడు మన అన్న తమ్ముళ్ళ మధ్యన, సహోదరుల మధ్యన, ఇరుగు పొరుగు వారి మధ్యన మనము కలిగి ఉన్నటువంటి సంబంధాలు ఏ విధమైనవి అనేవి పరిశీలన చేసుకొనుట ఎంతో చాలా సంతోషము అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ సందర్భంలో ఇద్దరు వ్యక్తులు దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుని సన్నిధిని అర్పణలను అర్పించడానికి వారు తమ అర్పణలను తీసుకుని వచ్చినారు. ఇద్దరు తీసుకుని వచ్చినారు. కానీ ఇద్దరిలో ఒకరి అర్పణ అంగీకరించబడింది, ఒకరి అర్పణ అంగీకరించబడలేదు. ఇక్కడ కారణమును మనం వెతికినట్టయితే అక్కడనే రాయబడి ఉన్నటువంటి మాట ఏంటంటే ఐదో వచనంలో కయీనును అనగా కయీను మొదట అంగీకరించబడడానికి ఆయన స్వభావము బాగలేదు. రెండవది ఆయన అర్పించేటటువంటి అర్పణ అంతకంటే దేవునికి ఇష్టము లేదు, కాబట్టి దాని యందు లక్ష్యముంచలేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇదిగో తన యొక్క అర్పణను అంగీకరించలేనటువంటి పరిస్థితిని బట్టి దేవుని ఎదుట తన ఆత్మ పరిశీలన చేసుకోలేక, తన యొక్క స్వీయ క్రమశిక్షణను పరిశీలన చేసుకోలేక, తన లోపాన్ని సరిదిద్దుకునేటటువంటి అవకాశమును ఆలోచనను చేయలేనటువంటి బలహీనత చేత ఆత్మ పరిశీలన చేసుకోలేక, ఎందుకు నేను అంగీకరించబడలేను, ఎందుకు నా అర్పణను దేవుడు అంగీకరించలేదు అనేది ఆత్మ పరిశీలన చేసుకున్నట్లయితే, ఇదిగో ఈ హత్య జరిగేటటువంటి ఈ విఘాతమైనటువంటి గాథకు పులిస్టాప్ పెట్టేటటువంటి వ్యక్తి ఏమో. ఈరోజు సమాజంలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి ఈ విధమైనటువంటి ఆలోచనను చేయలేక కయీను వలె ఆలోచన చేస్తూ స్వీయ క్రమశిక్షణను కోల్పోతూ బాధ్యతారహితమైనటువంటి వ్యక్తులుగా జీవిస్తున్నటువంటి వారు ఎందరో లేకపోలేరు. తద్వారా దాడులు జరగడము, హింసలు జరగడము, హత్యలు చేయడము, మనిషిని మనిషిగా ప్రేమించలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి లోనవుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గాయపరుస్తూ ఉంటున్నారు, అవమానిస్తూ ఉంటున్నారు, హేళన చేస్తూ ఉంటున్నారు, అధికార దుర్వినియోగం చేసుకుంటున్నారు, నాయకత్వము లోపము ఏర్పడుతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ అంగీకరించబడలేనటువంటి ఆ విధానమును బట్టి, అంగీకరించబడలేనటువంటి ఆ స్థితిని బట్టి అతడు మొదటిగా ఎందుకు అంగీకరించబడలేదు అంటే, అతడు దైవభక్తి కలిగినటువంటి వ్యక్తిగా నటిస్తూ ఉంటున్నాడే కానీ తన అంతరంగములో ఉన్నటువంటి పాపమును వదులుకొని దేవుణ్ణి సమీపించలేదు. తద్వారా అంత కోపము పగతో రగిలిపోవడానికి కారణం ఏంటంటే, ఆయన అంతరంగంలో ఆల్రెడీ ఒక పాపము పొంచి ఉంది. అది ఏంటంటే కోపము, ద్వేషము, పగ, కక్ష, ఓర్వలేనితనము. ఇలాంటివి తనలో మనస్సులో పెట్టుకొని దేవుని సన్నిధికి వచ్చి అర్పణలను అర్పిస్తూ ఉంటున్నాడు. తద్వారా ఆయన జీవితం అంతా ఏ స్థాయికి దిగిపోయింది అనేది మనకు అక్కడ జవాబు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే దేవుడు ఆయన్ను మాట్లాడుతూ అంటున్నాడు, నీవు సత్క్రియ చేసిన ఎడల నీవు తల ఎత్తుకోలేవా? నీవు మంచి కార్యం చేసి నా దగ్గరికి వస్తే, నీవు మంచి పని చేసి నా దగ్గరికి వస్తే, నువ్వు యథార్థమైనటువంటి హృదయముతో నన్ను సమీపిస్తే, యథార్థమైనటువంటి మనస్సు కలిగి ఇదిగో నాకున్న దాంట్లో నీకు నిజ నా యథార్థంగా అర్పిస్తున్నానని అర్పిస్తే నేను అంగీకరించలేనా? యథార్థత లేని జీవితముతో ఎందుకు నన్ను సమీపిస్తుంటున్నావు అనేది జ్ఞాపకం చేస్తూ, నీవు దీని ఎడల వాంఛ కలిగి ఉన్నావు కాబట్టి ఇదిగో పాపము నీ ఎడల ఇదిగో పొంచి ఉన్నది, నీ జీవితము ఈ విధంగా ఇదిగో పరిగెత్తే అవసరం ఏర్పడుతుంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సిలువ శ్రమల ధ్యాన కాలములో మనల్ని మనము పశ్చాత్తాపంలోనికి, మారు మనసులోనికి, పునర్పరిశీలన చేసుకునేటటువంటి ఈ యొక్క ఆధిక్యతలోనికి మనం వచ్చి ఉన్నాం. దేవుడు అనుగ్రహించినటువంటి మహా గొప్ప కృపలు ఇవి. కాబట్టి సిలువ శ్రమల ధ్యాన కాలంలో మనల్ని మనం ఒక్కసారి స్వీయ పరిశీలన చేసుకుందాం, మన ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవునికి దగ్గరగా ఉండడానికి, దేవునితో సహవాసము చేయడానికి మనము సమీపిస్తూ ఉంటున్నామంటే పశ్చాత్తాపంతో వస్తూ ఉంటున్నామా? నా స్థితి ఏమిటి అని ఆలోచించడానికి వస్తున్నామా? నేను వదిలేయడానికి ఇష్టపడుతున్నటువంటి కార్యములు ఏమిటి అని మనం దేవుని దగ్గర అడగగలుగుతున్నామా అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ దినములలో శిలువ శ్రమల కాలంలో ఎందరెందరో మహానుభావులు, గొప్ప గొప్ప వ్యక్తులు, ఉన్నతమైనటువంటి పరిచర్యలు చేస్తున్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఉపవాసములు సలుపుచున్నటువంటి వారు కావచ్చు, దాన ధర్మములు చేస్తున్నటువంటి వారు కావచ్చు, కానుకలను అర్పణలను దేవునికి అర్పిస్తూ ఈ విధంగా పొగడబడుతున్నటువంటి వ్యక్తులుగా ఉండి ఉండవచ్చు. కానీ అంతరంగంలోని ద్వేషమును, అంతరంగంలోని పగను, అంతరంగంలో నిండి ఉన్నటువంటి ఈర్ష్యను, ఓర్వలేని తనమును తొలగించుకొని మనము అర్పణలను, కానుకలను అర్పించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలని దేవుడి మాటలు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి క్రీస్తు శిలువ పైన ఇదిగో ఆయన వ్రేలాడుచు ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈర్ష, పగ, ద్వేషముతో, ఓర్వలేని తనముతో ఆయన జీవించలేదు. కానీ తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు గనుక వీరిని క్షమించుమని ఆయన సిలువలో వ్రేలాడుతూ సైతము తనను సజీవ యాగముగా సిలువకు అర్పించుకొనుచు ఒక్కమారి ఆయన అర్పణగా అర్పించబడి ఈ సర్వలోక పాప ప్ర ప్రక్షాళన కొరకు తన విలువైనటువంటి రక్తమును చిందించి ఇదిగో ఈ లోకానికి ఆయన యందు విశ్వాసముంచిన వారందరికీ విడుదలను, విమోచనను అనుగ్రహించి ఇలాంటి పగ, ద్వేషము, ఈర్ష, ఓర్వలేనితనము, హత్య చేసేటటువంటి మానవత్వమును, విలువలను దిగజార్చేటటువంటి స్థితిలో నుంచి విడుదల, విమోచనను అనుగ్రహించున్నాడని జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనల్ని మనం ఒక్కసారి ఈ సిలువ రక్తపు నీడలో కడిగి వేసుకొని ఆత్మ పరిశీలన చేసుకొనుచు మనం సత్క్రియలను చేస్తూ ఆ దైవ సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి బిడ్డలుగా జీవించాలని దేవుడి ఉద్దేశిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని మేము పరిశీలించుకోలేక లోకముతో పోల్చుకొనుచు ఇదిగో చీకటి సంబంధమైనటువంటి పగ, ద్వేషము, ఈర్ష, ఓర్వలేనితనము అనే క్రియల చేత నింపబడి ఒకరికి ఒకరం ద్వేషించేటటువంటి జీవితముతోనే మా జీవితాలను గడుపుకుంటూ ఉంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకునే ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, వాటి లాంటి లక్షణాలు మా దగ్గర ఉంటే వాటిని నీ సిలువ నీడలో రక్త ప్రోక్షణ ద్వారా కడిగి శుద్ధీకరించి ప్రేమించే మనసును, గౌరవించే మనసును, ఒకరిని ఒకరు సహవాసంలో అభివృద్ధి చేసుకునేటటువంటి మనస్సును ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను వారి ప్రయాణాలలోను పనులలోను, అదేవిధముగా చేతుల కష్టార్జితములను, పంట పొలాలను, పాడి పశువులను, చేయుచున్నటువంటి ప్రార్థనలను, విజ్ఞాపనలను, అక్కరలను, అవసరతలను అన్నిటినీ నీ నామంలో దీవించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఇదిగో తండ్రి, ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.